హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్ స్పెషల్ రెసిపీ నూడిల్సే, కానీ మన స్టైల్లో, అంటే తెలుగు స్టైల్లో కారం కారంగా వెల్లుల్లిపాయ కారంతో స్పైసీ సూపీ noodles అనమాట. చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుందన్నమాట. మరి వెంటనే స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 7-8 వెల్లుల్లి వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకోవాలి. మీ దగ్గర రోల్ ఉంటే ఇంకా బెస్ట్, హ్యాపీగా రోట్లో వేసుకొని దంచుకోవచ్చు. ఇలా కచ్చాబచ్చాగా వెల్లుల్లిపాయ నలిగిన తర్వాత అందులో టీ స్పూన్ ఉప్పు, టీ స్పూన్ కారం వేసుకొని దీన్ని మళ్ళీ చక్కగా దంచుకోవాలి. ఉప్పు, కారం, వెల్లుల్లి మొత్తం కలిసిపోయేదాకా అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా తడి తడిగా రావాలి. అలా వచ్చిన తర్వాత ఇక ఈ కారాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనెని ఒకసారి ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని నూనె మరీ కాగకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇందులో దంచుకున్న వెల్లుల్లి ముద్దను వేసుకోవాలి. నూనె ఎక్కువ కాగిందనుకోండి, ఈ వెల్లుల్లి ముద్ద వేయగానే మాడిపోతుంది, రుచి అంతగా బాగుండదు. ఇప్పుడు ఈ వెల్లుల్లి ముద్దని నూనెలో ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో నీళ్లు వేసేసుకోవాలి. మామూలుగా మనం మ్యాగీకి ఎలా నీళ్లు వేసుకుంటామో అలా వేసేసుకుంటే సరిపోతుంది. ఈ వెల్లుల్లి కారంతో చేసిన నూడిల్స్ సూపీ సూపీగా ఉంటేనే చాలా రుచిగా ఉంటాయి, డ్రైగా ఉండే కంటే కూడా. కాబట్టి ఇంకొక గ్లాస్ నీళ్ళు ఎక్స్ట్రా పడతాయి. ఇప్పుడు నీళ్ళు చక్కగా మరుగుతున్న టైంలో ఇందులో నూడిల్స్ వేసేసుకోవాలి. నూడిల్స్ తినటం హెల్త్కి మంచిది కాదు, కానీ ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి 2 సార్లు అయితే పర్లేదు, నో ప్రాబ్లం. మరి అన్నీ టేస్ట్ చేయాలనిపిస్తుంది కదా నోటికి అప్పుడప్పుడు. ఇందులో మీకు కావాలంటే రకరకాల వెజిటేబుల్స్ని బాయిల్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో మసాలా ఇస్తారు కదా, ఆ మసాలా ప్యాకెట్స్ కూడా వేసేసుకోవాలి. ఈసారి మీరు నూడిల్స్ తెచ్చుకున్నప్పుడు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. కారం ఎక్కువ తినే వాళ్ళకైతే సూపర్గా నచ్చేస్తుంది. అసలు రుచి అయితే నా నాలుక మీద ఇంకా అలానే ఉందండి, అంత బాగుంది. 2 మినిట్స్ అంటారు కానీ 2 మినిట్స్లో noodles ఉడుకుతాయా? అస్సలు ఉడకవు. ఈ noodles ఉడికే లోపల మీరు నా వీడియోని తప్పకుండా లైక్ చేస్తారు కదా. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ తోటి రోజు మేము ముందుకు వచ్చేస్తాను. noodles పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినాయి. ఇక బౌల్లోకి సర్వ్ చేసేద్దాం. వేడి వేడిగా తింటుంటే నోరు మండిపోతుందండి. అయినా సరే మంచినీళ్ళు కూడా తాగకుండా కీరా ముక్కలు, క్యారెట్ ముక్కలతోటి మొత్తం కంప్లీట్ చేసేసాను. మామూలుగా noodles అంటే పిల్లలు చేసుకున్నప్పుడు 2-3 స్పూన్లు తింటాను, అంతేకాని ఎక్కువ తిన్ను. కానీ నిన్న మాత్రం కంప్లీట్గా మొత్తం నేనే తినేసాను. అంత బాగుంది, స్పైసీ స్పైసీగా. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చేస్తాయి ఈ వెల్లుల్లి కారంతో noodles. ట్రై చేశాక ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.